ఈరోజు తీసుకోబోయే ఇంటర్వ్యూ చాలా ప్రత్యేకం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో మూగజీవాలకి ఎటువంటి కష్టం వచ్చినా, ప్రమాదం వచ్చినా ప్రజలకి వెంటనే గుర్తుండే పేరు ఎవరో తెలుసా? అదే సుంకర దాసు గారు. మీరు మూగజీవాలకి సేవ చేసే సమయంలో అవి పడే బాధని చూసి
ముందుగా మూగజీవాలకి సర్వీస్ చేయాలంటే అటువంటి బాధ మనకు లేకపోతే మనం వాటికి సర్వీస్ చేయలేమండి. ముందుగా ఏంటంటే మనకి వాటి మీద ప్రేమ ఉండాలి. అవి ఎందుకంటే వాటికి సర్వీస్ చేయడం అన్నది మామూలు విషయం అయితే కాదు. మాకు బాగా బాధ వేసిన విషయాలు ఏంటంటే, ఈ రోడ్ల మీద ఆవులు ఏమైనా పడుకున్నప్పుడు, ఏమైనా వెహికల్స్ ఎక్కించుకొని వెళ్ళిపోయినప్పుడు వాటి కాలుకున్న ఎముకలు ఇరిగిపోతాయండి. ఇంకా అవి నిలబడలేక, వాటి బాధ చూడలేక.
గోజాతి అనేది అంతరించిపోతుంది అంటున్నారు, మీరే అన్నారు.
అవును సార్.
అలాగే ఏంటంటే ఈ గొడ్డు గోవుల్ని అంటే ఉపయోగపడదు అనుకుని, లేదంటే వయసు అయిపోయిన గోవుల్ని, ఇలాంటి వాటిని అక్రమ రవాణా చేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో మొన్న కూడా రీసెంట్‌గా మన గునుపూడి గుడి దగ్గర ఒక వ్యాన్‌లో ఆవుల్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. నైట్ ఒక 9, 10 ఆవుల్ని తీసుకెళ్ళిపోతున్నారు. వాటిని తీసుకెళ్ళే చర్య ఎలా అయితే ఉందంటే చాలా దుర్మార్గం అండి. కాలు, మెడ కట్టేసి నోట్లో వాటర్ బాటిల్ కుక్కేసి అరవకుండా ఉండడానికండి.
అబ్బబ్బబ్బా!
ఇప్పుడు అది అరిసిందనుకోండి పక్కోడికి తెలిసిపోద్ది. ఓహో! ఇందులో ఆవులున్నాయని చెప్పి ఆపాలని. అలా అరవకుండా వాటర్ బాటిల్ కుక్కేసి కాళ్ళకి, మెడలకి చాలా దారుణంగా తీసుకెళ్తున్నారు.